నమస్కారం అండి. నా ఊరు తమిళనాడు.
నమస్కారం.
తమిళనాడులో తిరువణ్ణామలై డిస్ట్రిక్ట్ అనమాట. తిరువణ్ణామలై నుంచి 28 కిలోమీటర్ సోలవరం విలేజ్ అనమాట. ఇది వచ్చి సంపత్ కుమార్ అన్న, నా అన్న వాళ్ళు. ఇది వచ్చి అన్నంది ఒక 20 ఏకర్లు ఉంటాయన్నమాట. వెజిటబుల్ కల్టివేషన్ చేస్తాము వాటికి. దాన్ని బట్టి యూట్యూబ్లో చూసాము. ఈ SNK&Co ఉంది కదా, ఆ కంపెనీని యూట్యూబ్లో చూసాము. ఓనర్కి డైరెక్ట్గా కాల్ చేసాము, మేడంకు కాల్ చేసాము. మేడం వచ్చి చెప్పారు, సార్ ఇంత రేటు ఇలాగ జరుగుతుంది, వచ్చి తీసుకోండి, డెమో కూడా చూపిస్తామని చెప్పారు. తమిళనాడు నుంచి నిన్న మొన్న వచ్చాము ఇక్కడికి. ఈరోజు ఇక్కడికి రీచ్ అయ్యాము. వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న మనిషి వాళ్ళు అందరం, ఎంప్లాయీస్ అందరం మాకు కోఆపరేట్ చేశారు. కోఆపరేట్ చేసి డెమో ఎలాగ చూపించేయాలని అందరం కోఆపరేట్ చేసి ఓనర్ లాగా వచ్చి డెమో చూపించారు.
ఇది ముఖ్యంగా ఏ ఏ పంటలకు వాడతారు సార్ ఇది?
యాక్చువల్గా వచ్చి ఎన్నెంత వెజిటేబుల్స్ యూస్ பண்ணுறீங்கன்னு சொல்லுங்க.
Brinjal, bitter gourd, snake gourd, ridge gourd.
Special ఏంటంటే ఇప్పుడు మనకి తమిళనాడులో వచ్చి స్ప్రేయర్ మిషన్ అనమాట. వెనకాల వేసుకొని తర్వాత వచ్చి ఆ స్ప్రేయింగ్ చెట్లు చేయిలో పెట్టుకొని మనం చెట్లకు వాడాలన్నమాట. కానీ ఇది పెట్టినప్పుడు మన 20 ఏకర్లు ఉంది కదా, డబ్బులు మనకి ఖచ్చితంగా సేవ్ అవుతుంది అనమాట. ఇది దీని నుండి కన్సర్న్ ఇది అనమాట. మెయిన్ మ్యాన్ పవర్ తక్కువ, ట్రాక్టర్ వెనకాల వేసి మనం ఫిక్స్ చేస్తే సరిపోతుంది అనమాట. స్ప్రేయింగ్ మనం ఏ పొజిషన్లో కావాలి, పైన కావాలా, కింద కావాలా, మళ్ళీ సెంటర్లో కావాలని ఒక ఆలోచన చేసుకుని ఇది ఉంది కదా, నాసిల్ ఉంది కదా, ఇది పొజిషన్లో మనం పెట్టుకొని దాని తర్వాత వచ్చి మనం వేస్తే మనకి సరిపోతుంది అనమాట. మనిషి వాళ్ళు చేస్తే కూడా అంత పర్ఫెక్ట్గా రాదనమాట. ఇది
ఇప్పుడు దీంట్లో ఒక ఫుల్ ట్యాంక్ తోటి ఎన్ని ఎకరాలు కొట్టుకోవచ్చు దీంతోటి?
இது ஒரு டேங்க் நீங்கள் 100 லிட்டர் போட்டிங்கன்னா எவ்வளோ நீங்கள் வந்து யூஸ் பண்ணுவீங்க?
அது டிபெண்டிங் அப்பான் the இது பெஸ்டிசைட்.
పెస్టిసైడ్ యూస్ பண்ணி தான் మేబీ எவ்வளோ யூஸ் பண்ணுவீங்க?
1.5 acres.
1.5 ఏకర్స్ని వాడుకోవచ్చు. ఒక 200 లీటర్ వేస్తే ఈ ట్యాంక్ నుంచి 1.5 ఏకర్ వాడుకోవచ్చు.
దీని ధరకి దాని యొక్క పనితనానికి మ్యాచింగ్ ఉందా? లేకపోతే ఎక్కువ రేట్ ఏమన్నా ఉందా?
ఈ మిషన్ రేటున లేదు, కరెక్ట్గా రీజనబుల్ రేటే.
ఆ! ఇక్కడ మా సిబ్బంది మీతోటి ఎట్లా రెస్పాండ్ అయ్యారు ఇట్లా యూట్యూబ్‌లో చూసి ఆర్డర్ తీసుకున్నప్పుడు?
యూట్యూబ్లో వచ్చి యాక్చువల్గా ఓనర్ సార్ చేశారు అనుకున్నా, కానీ నా ఇప్పుడు దాకా అది యూట్యూబ్లో అన్న మాత్రమే చూశారు. కానీ యూట్యూబ్లోనే చూసాము. మన తమిళనాడులో అడిగినప్పుడు కూడా ఈ దీని నుంచి రేటు గురించి 10% ఎక్కువనేమాట. దానికి మేడం కూడా ఆ రోజే చెప్పాను, మేడం తమిళనాడులో నా తీసుకోవడానికి నాకు ఇష్టం లేదు, ఆల్రెడీ నాకు హైదరాబాద్లో ఉన్నప్పుడు నాకు ఫ్రెండ్స్ వాళ్ళు చెప్పినారు, అంతేకాని నా ఇప్పుడు దాకా చూడలేదు, నెట్లో కూడా చూడలేదు, ఇక్కడెక్కడ పని చేశాను మేడం, దాన్ని బట్టి వస్తాను, ఇక హైదరాబాద్కి వస్తాను మేడం చెప్పాను, వచ్చి తీసుకొని చెప్పారు.
చూసారు కదండి, మన కంపెనీ దగ్గరికి తమిళనాడు నుంచి వచ్చారు. అంటే ఈ మిస్ట్ బ్లోయర్ని పర్చేస్ చేయడానికి వాళ్ళు ఆల్రెడీ యూట్యూబ్లో చూసారనమాట. యూట్యూబ్లో చూసేసి ఆన్లైన్ పేమెంట్ చేసి మళ్ళీ లైవ్ డెమో కోసం ఇక్కడ దాకా వచ్చారు. సో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈ మిస్ట్ బ్లోయర్ తీసుకోవడం అంటే. ఇక్కడ ఈ డెమో చూసిన తర్వాత వాళ్ళకి ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఈ మిస్ట్ బ్లోయర్ వచ్చేసరికి పళ్ళ తోటలకి, నెక్స్ట్ పందిర్ లాంటి వెజిటబుల్స్ వేస్తారు కదా, వాటన్నిటికీ కూడా ఇది యూజ్ అవుతుంది. ఈ నాజిల్స్ కూడా మనం యాంగిల్ ఎటు కావాలంటే అటు చేంజ్ చేసుకోవచ్చు. ఈ మిస్ట్ బ్లోయర్ గురించి ఇంకా వివరాలు కావాలి అంటే ఖచ్చితంగా మా కంపెనీ నెంబర్కి కాల్ చేయాల్సిందే. ఆ నెంబర్ వచ్చేసి 9966316319. లేదు లైవ్ రావాలి అనుకుంటే మన కంపెనీ వచ్చేసి కల్వకుర్తి నాగర్ కర్నూలు జిల్లాలో ఉందండి. సో తప్పకుండా వచ్చేయండి.